చూడడానికి ఇలా ఉన్నాడే కానీ ఈయన మామూలుడు కాదు. బ్యాక్గ్రౌండ్ తెలిస్తే బుర్ర బ్లాక్ అవుద్ది. ఈ ఫోటోలో ఉన్న నటుడిని గుర్తుపట్టారా? ఎన్నో సినిమాల్లో కమెడియన్గా, విలన్గా నటించాడు, మెప్పించాడు. ఈయన పేరు మెట్టా రాజేంద్రన్. కానీ ఈయన పేరు చెప్తే పెద్దగా గుర్తుపట్టకపోవచ్చు, కానీ చూస్తే మాత్రం టక్కున నవ్వేస్తారు. హీరో సూర్య నటించిన సింగంలో విలన్గా పక్కన ఉండే సహాయం అనే పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించాడు. ఆ తర్వాత రాజారాణిలో హీరో పనిచేసే ఆఫీసులో బాస్గా నటించాడు. వీటితో పాటు శివకార్తికేయన్ హీరోగా నటించిన రెమోలో నటించాడు. కమెడియన్గా వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు ఈ నటుడు. ఈ నటుడి బ్యాక్గ్రౌండ్ గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. పైకి సింపుల్గా కనిపిస్తున్న ఈయన కోట్ల ఆస్తిపరుడు. కానీ ఈయన ఎన్నో కష్టాలు పడి ఆ స్థాయికి వచ్చాడు. రాజేంద్రన్ బక్కగా, గుండుతో నల్లటి ఆకారంలో కనిపిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. అయితే రాజేంద్రన్ కెరీర్ బిగినింగ్లో స్టంట్కు డూప్గా నటించాడు. చాలా సినిమాల్లో ఫైట్ సీన్స్లో కనిపించాడు. అయితే ఐదు వందలకు పైగా చిత్రాల్లో స్టంట్గా వర్క్ చేశాడు. తెలుగు, తమిళ్లో ఫైటర్గా కనిపించాడు. అలాగే పితామగన్తో నటుడిగా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత నటుడిగా వరుస సినిమాలు చేశాడు రాజేంద్రన్. అయితే ఒక షూటింగ్లో ప్రమాదానికి గురయ్యాడు. చెన్నైలోని కలాపేటలోని ఓ షూటింగ్లో ఓ నటుడిని కొట్టి పక్కనే ఉన్న చెరువులో పడేయాలి. కానీ ఆ చెరువులో రసాయనాలు కలిసున్నాయని తెలియని రాజేంద్రన్ ఆ చెరువులో పడిపోయాడు. అయితే ఆ రసాయనాలు ఉండడంతో రాజేంద్రన్ జుట్టు మొత్తం రాలిపోయింది. ఇక భవిష్యత్తులో జుట్టు రాకుండా పోయింది. అలాగే కనుబొమ్మలు కూడా పోయాయి. అలాగే నల్లగా రంగు మారిపోయింది. ముఖం కూడా వింతగా మారిపోయింది. అలాగే ఆయన రసాయనాలు కలిసిన నీళ్లు కడుపులోకి వెళ్లడంతో ఆయనకు అనేక అనారోగ్య సమస్యలు కూడా వచ్చాయి. జీర్ణాశయం సమస్యలు కూడా వచ్చాయట. ఆ సమయంలో ఆయన దగ్గర డబ్బు కూడా లేదట. ఇండస్ట్రీ నుంచి ఎవరు కూడా సహాయం కూడా చేయలేదట. ఆ సమస్యలన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొన్న రాజేంద్రన్ తిరిగి సినిమాలో నటించడం మొదలుపెట్టాడు. కమెడియన్గా, నటుడిగా నూట అరవైకు పైగా సినిమాలో రాజేంద్రన్ నటించాడు. అలాగే ఆయన ఫ్యామిలీ గురించి ఎక్కడా ఎలాంటి అప్డేట్ లేదు. ఇక ఆయనకు ఇప్పుడు చెన్నైలో పదిహేను కోట్ల రూపాయల ఇల్లు ఉందని తెలుస్తుంది. అలాగే ఆయన దగ్గర మూడు కాస్ట్లీ కార్లు ఉన్నాయని కూడా వార్త.